హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో ఈ మోడల్ శారీస్ అయితే చాలా పోయినాయి, చాలా సేల్ అయినాయి అనమాట. అందులో వచ్చి కలర్స్, ఇగో ఇది కూడా ఒక కలర్ అనమాట. ఇందులో కలర్స్ చూపించమని అడిగితే మాత్రం చూపిస్తా. వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి, అక్కడ నేనైతే కలర్స్ చూపిస్తా. ఇగో ఇదైతే డైలీ వేర్ శారీ అనమాట.
త్రీ ఫిఫ్టీ.
మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు ఇది.
ఇది సెవెన్ ఫిఫ్టీ.
ఇది ఏడు వందల యాభై. ఇదైతే
త్రిబుల్ నైన్.
ఇది పన్నెండు వందలు.
పన్నెండు వందలు.
ఇదైతే
థౌజండ్ ఫిఫ్టీ.
థౌజండ్. ఇదైతే ఐదు వందలు.
త్రి
ఇదైతే మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు. ఇక్కడ మీదేసిన ప్రతి ఒక్కటి దాని రేట్ అయితే నేను చెప్పడం జరిగింది.
ఈ త్రిబుల్ నైన్.
స్క్రీన్ స్క్రీన్
ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ పెట్టండి.
పైన అయితే స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇస్తాం, ఆ నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. చాలా బాగున్నాయి. ఇంకా.